హాయ్ హలో గాయ్స్, మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మరి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను ఫ్రెండ్స్. ఇప్పటిదాకా మన మీద నమ్మకంతో చాలామంది సబ్స్క్రైబర్స్ అయితే వస్తూ ఉన్నారు. సో అందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు ఈరోజు స్పెషల్ ఏంటంటే పొలాలు వేయడం అయితే స్టార్ట్ అయింది కదా. మన పొలంలోనే మైసమ్మ తల్లి కూడా ఉంటుంది. సరే మైసమ్మ తల్లికి కోడిని అయితే కోద్దామని చెప్పి వచ్చామన్నమాట. అది చెట్టు కిందే ఉంటుంది. చూడండి, చెట్టు చాలా సంవత్సరాలది, చాలా పెద్ద వేప చెట్టు అన్నమాట. ఇక్కడే మైసమ్మ తల్లి కొలువై ఉందన్నమాట. ప్రతి వాళ్ళ పొలంలో వారి వారి ప్లేస్లో మైసమ్మ తల్లిని నిలుపుకుంటారు. మేము కూడా అలాగే నిలుపుకున్నాం ఇక్కడ. సో మైసమ్మ తల్లికి పూజ చేయడం కోసం అయితే మేమైతే వచ్చేసామన్నమాట. మా అమ్మ అయితే పూజా కార్యక్రమాలు చూస్తుంది. చూడండి, చక్కగా ఒక రాయికి సున్నం అలంకరించి పసుపు కుంకుమ బొట్లు పెట్టి పూలమాలతో అలంకరించడం అయితే జరిగింది. మనం ఎంత శ్రద్ధగా చేశామనేది ఇంపార్టెంట్, ఏవి ఉన్నాయి అనే దానికంటే కూడా. మేమైతే భక్తి శ్రద్ధలతో మైసమ్మ తల్లిని కొలుచుకున్నాం అనమాట. ఇంట్లోనే గన్నేరు పూలు కూడా పూసాయి. సో ఆ దండ కూడా రెడీ చేశాను అనమాట. చూడండి, భగవంతునికి ఎంత మంచిగా అలంకరణ చేస్తే అంత అందంగా ఉంటుంది, మనకు కూడా మనశ్శాంతిగా అనిపిస్తుంది. భగవంతుడి విషయంలో ఏదేమైనా మనం చేసేదాని మీదే ఆధారపడి ఉంటుంది. మనం చేస్తూ పోవాలి, వారు మనల్ని చూస్తూ ఉంటారనేది నిజమండి. సో మేము కూడా అంతే. పోయినసారి పదిహేను రోజుల క్రితం వర్షం బాగా పడి పిడుగులు పడి ట్రాన్స్ఫారం కూడా కాలిపోయింది. పదిహేడు రోజులు కరెంట్ లేకుండానే ఉన్నాం. అయినా ఏం చేస్తాం, తప్పదు కదా. ఈ కాలంలో ఎవరు అలా ఉంటున్నారు అని అనుకుంటున్నారా? తెలీదు. అవసరాన్ని బట్టి, మన పరిస్థితులను బట్టి మనం బిహేవ్ అయితే చేస్తూ ఉంటాం కదా. ఇక కోడికి కళ్ళు కూడా పోసి అది ఎప్పుడు తలకాయ ఊపుతుందా, దాన్ని కట్ చేద్దామా అని అయితే వెయిట్ చేస్తున్నాం అనమాట. చూడండి, నాటుకోడిది చక్కగా పూజా కార్యక్రమాలు, పరమాన్నం, కొబ్బరికాయ, ధూపం, దీపం, నైవేద్యంతో సహా అన్నీ పెట్టేసి ఇంకా కోడిని కట్ చేయడమే ఆలస్యం అన్నమాట. అది జడితివ్వడం అంటారు. బలి ఇవ్వడానికే ఈ కోడిని తీసుకొచ్చాం. పాపం అదేమో నీరసంతో కూర్చుండిపోతుంది, లేకపోతే చెట్లలోకి పారిపోతుంది అనమాట. సరే, మళ్ళీ మళ్ళీ కళ్ళైతే పోసి దేవునికి నమస్కరించుకొని ఎలాంటి ఆటంకాలు లేకుండా మంచి జరగాలని కోరుకుంటూ మళ్ళీ కళ్ళు పోసి వదిలేశారనమాట.
ఇంకా అలా అలా అది అటు ఇటు చూస్తూ ఉందన్నమాట. సరే అది ఇవ్వట్లేదు అని చెప్పి నేనైతే అటు ఇటు చూస్తున్నాను, అది ఎప్పుడు జడితిస్తుందా, ఎప్పుడు వీళ్ళకి వస్తే ఇంకా ఇంటికి వెళ్ళిపోవచ్చు అని అనుకుంటున్నాను. ఇల్లేం దగ్గరగానే ఉంది, దూరమేం లేదు, జస్ట్ ఉరికిన అట్లా అంటున్నా అంతే. చూస్తున్నారుగా, అమ్మవారైతే చాలా అందంగా కనిపిస్తుంది. నాకైతే బాగా కనువిందుగా అనిపించింది అనమాట. మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. సరే ఇది ఇంకేం అవ్వట్లేదని చెప్పి ఇప్పుడే ఆఫ్ చేశాను. ఆఫ్ చేయగానే అది కాస్త జడితిచ్చేసింది. ఇంకా కోడిని అయితే కోసేసే ప్రాసెస్ అయిపోయిందనమాట. ఇదండి మా మైసమ్మ తల్లి కోడి నైవేద్యంగా సమర్పించేది. మరి మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఎవ్రీవన్.